నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో సామాజిక తనిఖీ ప్రక్రియ ప్రహసనంగా మారింది. 8 కోట్ల రూపాయలకు పైగా ఉపాధి పనులు జరిగితే ప్రజలకు సమాచారం లేకుండానే ప్రజావేదిక నిర్వహించడంపై విమర్శలు వస్తున్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్లు, టెక్నికల్ అసిస్టెంట్ల భారీ అవినీతిని కప్పిపుచ్చేందుకే అధికారులు ఇలా గోప్యంగా వ్యవహరించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కోట్లాది రూపాయల నిధుల దుర్వినియోగంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పని జరిగింది మేడం. 13 కిలోమీటర్లు తేడా రావడం జరిగింది మేడం. రెక్టిఫై చేసి ఫోటో సబ్మిట్ చేస్తాను తెలియజేస్తాను మేడం. కిలోమీటర్లు మెజర్మెంట్ డివిజన్ రావడం జరిగింది మేడం, 14%. తొమ్మిదో అంశం మస్టర్ వెరిఫికేషన్ సంబంధించి ఏపీఓ గారు చేయడం జరుగుతుంది మేడం. ఆరో అంశం క్యాస్ట్ వారీగా జాబ్ కార్డులు వివరాలు మేడం. ఏడో అంశం డిమాండ్ తీసుకున్నారు కానీ నో డిమాండ్ లేదు మేడం, రసీదు లేదు మేడం. ఎనిమిదో అంశం కనీస సౌకర్యాలు కల్పించడం లేదు మేడం. తొమ్మిదో అంశం చెక్ మీద వారికి సంబంధించి మేడం, 48 పనులకు కానీ 36 పనులు చేయించడం జరిగింది. 16 నిమ్మ మొక్కలు ఫిట్టింగు, ప్లాంటింగు, వాచర్ టాస్క్ పరంగా పేమెంట్ చేశారు మేడం. మనకైతే ఫీల్డ్లో లెక్క పెట్టి 109 మొక్కలు ఉన్నాయి మేడం, 107 లేవు మేడం.
ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ రికవరీ అయితే 1 క్రోర్ జరిగింది. జిల్లా మొత్తం రికవరీ 1 క్రోర్ జరిగింది.
మంచి సంతకం వేలు ముద్ర లేకుండా పేమెంట్ చేస్తున్నారు మేడం ఒక రోజు కానీ.
దుత్తలూరు మండలకు సంబంధించి ఆడిట్లో 24-25 సంబంధించిన total period, even including NREGS wage work, అదేవిధంగా మనం పిఆర్లో మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్ కూడా బాగా ఎక్కువగా ఇచ్చున్నాం లాస్ట్ ఇయర్. ఈ వర్క్స్ అన్నీ కూడా ఆడిట్ చేయడం జరిగింది. ఎస్ఆర్పి అండ్ డిఆర్పిస్ ఇంచుమించు 1 మంత్ పైనే ఇప్పుడు ఆడిట్ ఇది కూడా మారింది. ఇంతకు ముందులాగా ఒకేసారి వచ్చి చేయడం కాకుండా ఒక పంచాయతీని 2-3 పంచాయతీలు సైమల్టేనియస్గా జరుగుతాయి లోకల్ డిఆర్పిస్, అదేవిధంగా ఎస్ఆర్పి పర్యవేక్షణలో జరుగుతుంది. ఈ మండలానికి సంబంధించి ఎక్స్పెండిచర్ 3 ఇయర్స్కి కూడా 8 crores 84 lakhs worth of rupees works చేయడం జరిగింది. దీనిలో వేజ్ కాంపోనెంట్ 5 crores, 3.5 crores వచ్చి పిఆర్ అండ్ ఎస్ఎస్ఏ వర్క్స్ సంబంధించిన వర్క్స్కి ఆడిట్ చేయడం జరిగింది. దీనిలో పంచాయతీ వైజ్ జరిగిన ఆడిట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే ముఖ్యంగా రిజిస్టర్స్ అప్డేషన్ అనేది సరిగా లేదు. టోటల్ ఏపీఓ పర్యవేక్షణ లోపం దీంట్లో. ఎందుకంటే తను ఎవ్రీ వెన్స్డే మీటింగ్ జరిగేటప్పుడు రికార్డ్స్ని పరిశీలించవలసిన బాధ్యత ఏపీఓ పైన ఉంది. అతను పర్యవేక్షణ లోపం వల్ల రిజిస్టర్స్ అప్డేషన్ అనేది ఫీల్డ్ అసిస్టెంట్స్ లెవెల్లో చేయాలా, వాళ్ళని వెరిఫికేషన్ చేసుకోవాల్సిన బాధ్యత ఏపీఓది. అది ఏపీఓకి మెమో ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టెక్నికల్ డీవియేషన్స్ అండ్ మస్టర్ డీవియేషన్కి సంబంధించి 3,59,000కి సంబంధించి డీవియేషన్స్ వర్కౌట్ చేయడం ఉంది. కొన్ని వర్క్స్కి సంబంధించి డీవియేషన్స్ని ఏపీడీ వెరిఫికేషన్కి ఇవ్వడం జరిగింది. ఏపీడీ వెరిఫికేషన్ చేసిన తర్వాత రిపోర్ట్ ఇవ్వగానే దానిపైన కూడా ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరిగింది.